Hi friends, welcome back to my channel. ఇంకొకరితో అందరికి వచ్చేసానండి. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే బీట్రూట్ కర్రీ అండి. ఎలా చేసుకుందాం ఏంటి అని చూసేద్దాం రండి. ఇప్పుడైతే బీట్రూట్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కోసి పెట్టానండి ముందే. నేను కోసేటప్పుడు అయితే వీడియో తీయలేదండి, కోసి ఉంచేసాను. అయితే స్టవ్ వెలిగించి అందులో ఒక దాకా పెట్టి అందులో ఆయిల్ వేసి తర్వాత గింజలన్నీ వేసేయండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి కలపండి ముందు. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేయండి. తర్వాత ఇవి ఉన్నాయి కదా బీట్రూట్లు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అవి ఉల్లిపాయలు వేసి ఒక నిమిషం పాటు ఉంచి వెంటనే బీట్రూట్ కూడా వేసేయండి. అన్నీ ఒకసారి వేసినా వేగిపోతాయండి, సపరేట్గా వేగించాల్సిన అవసరం లేదు. వేసి బాగా కలుపుకొని ముందు ఇదైతే కర్రీ చాలా బాగుంటుందండి. బీట్రూట్ తినకుండా ఉన్న వాళ్ళకి ఇట్లా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఉట్టి బీట్రూట్లు అయితే తినరు కదండి, కొంచెం తీయగా ఉంటాయి అని తినరు. దీంట్లో ఉప్పు కారం వేసుకొని కూరలాగా వండుకొని తింటే బాగుంటుందండి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి కలుపుకోండి ముందు. కలుపుకున్న తర్వాత కొంచెం కారపొడి కూడా వేయండి. వేసి కలపండి బాగా. కలిపేసి ఇందులో కొంచెం నీళ్ళు పోయండి. నీళ్ళు పోస్తే ఆ నీరుకు దాంట్లో వచ్చే నీరుకు ఉడికితే సరిపోయిద్ది ఉడకడము. కొంచెం వేగిన తర్వాత పోయండి, వెంటనే పోయొద్దండి. అలా కలిపిన తర్వాత ఐదు నిమిషాలు ఉండవండి. ఇప్పుడు చూసేద్దాము ఉడికిపోయిందో ఉడకలేదో. కొన్ని నీళ్ళు పోసాను, ఎక్కువ పోయలేదు నేను. ఆ నీళ్ళకే ఉడికిపోతుంది. నీళ్ళు లేకుండా ఉడకాలంటే ఉడకదండి అది. నీళ్ళు పోయాలి, ఎసరంతా ఇనికిపోయేలా ఉండాలి. ఇప్పుడు చూసారా ఉడికిపోయింది అది. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. సరే, కొత్తిమీర వేసేసాను నేను. దించేసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొకరితో అందరికి వచ్చేస్తాను. Bye bye. Please subscribe my channel.